హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నా. సో అనుకోలేదు ఇంత తొందర అడ్మిట్ అయితే అని. అయితే ఇంత సడన్గా అడ్మిట్ అవ్వడానికి రీజన్ ఏంటి అని అంటే, so first of all pains రావట్లేదు. ఆల్మోస్ట్ థర్టీ నైన్ వీక్స్ అయిపోయి ఫార్టీ వీక్స్, ఇంకొక టూ డేస్ అయితే ఫార్టీ వీక్స్ పడతాయి. కానీ పెయిన్స్ రావట్లేదు. అండ్ పొట్ట కూడా చాలా బిగ్గరైపోతుంది. ఇంకా సో కొంచెం బాగాలేదు సిచ్యువేషన్, తొందరగా అడ్మిట్ అవుతే బాగుంటుంది అనేసి అని అన్నారు. నేనేమనుకున్నా, మామూలుగా లెవెన్త్కి ఇచ్చిర్రు డేటు. సో లెవెన్త్ తర్వాత అవుతుండొచ్చు అనుకున్నా, చూద్దాం అప్పటి వరకు పెయిన్స్ వస్తావేమో అనేసి అనుకున్నా. కానీ రావట్లేదు పెయిన్స్. సో ఇంకా నేను ఉప్పల్ గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే చూయించుకుంటున్నా రెగ్యులర్గా. ఇంకా వాళ్ళు లెవెన్ వరకు చూద్దామన్నారు. ఒకసారి అయితే గాంధీ హాస్పిటల్కి అయితే వెళ్ళేసిరా అని అన్నారు. సో మేము వచ్చినాం ఈరోజు. ఇంకా సడన్గా వాళ్ళు అడ్మిట్ అవ్వు, చెప్పలేం పరిస్థితి సీరియస్గా ఉంది అనేసి అని అన్నారు. పెయిన్స్ రాకుంటే ఇబ్బంది అవుతుంది కదా అని అంటే సరేలే అని చెప్పేసి అసలు బట్టలు తెచ్చుకోలే, ఏం తెచ్చుకోలే, జస్ట్ రిపోర్ట్స్ ఒకటి తెచ్చుకున్నాం. ఇంకా ఇంకా అడ్మిట్ అవ్వాలి అని అంటే ఇంక అన్ని బ్లడ్ టెస్ట్లు అన్నీ చేసిర్రు. సో అడ్మిట్ అయిపోతున్నా.
ఆయన శోభం నాలుగైదు మాటల
భయం అనిపిస్తుంది కొంచెం, ఇంకా ఎట్లా అవుద్దో ఏమో. వాళ్ళు ఏమన్నారంటే మామూలుగా హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ ట్రై చేస్తాం, ఇంకా కాకపోతే సి సెక్షన్ అవ్వచ్చు, సో నువ్వు దేనికైనా రెడీగా ఉండని అయితే చెప్పిర్రు.
మంచిగా
బట్ నార్మల్ అయితే బాగుంటుంది అని అయితే నేను అనుకుంటున్నా. సో సి సెక్షన్ అయితే కొంచెం భయం అనిపిస్తుంది, చూడాలి ఇంకేమవుతుందో. ఇంకొకటి ఏంటి అని అంటే పెయిన్స్ రావడానికి ట్యాబ్లెట్ అయితే ఇచ్చిర్రు. Morning twelve thirty twelve thirty కాదు కానీ లెవెన్ ఫార్టీ ఫైవ్కి అట్లా ఇచ్చిర్రు. ఇంకా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి అట్లా ఇచ్చిర్రు అనుకో. సో ఇప్పుడు టైం వచ్చేసి
లేదు పోతేనే
టూ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పటికైతే పెయిన్స్ ఏం రావట్లేదు. మామూలుగా కొంచెం పెయిన్స్ వస్తున్నాయి, కానీ ఇంకా ఎక్కువ పెయిన్స్ రావాలని అయితే చెప్తుర్రు.
అక్కడ రానే రాని లేరు ఇంకా అక్కడ భరోసా పక్కన పోయి వీరప్పల నేను కూడా పోయిన చెప్పమని నువ్వు
ఇంకా చూడాలి. సో హాస్పిటల్ దగ్గరే ఉన్నాం. సో వెళ్ళి తినండి అని చెప్పిర్రు, కానీ ఏం తినాలనిపిస్తలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టెన్షన్గా ఉంది.
వాళ్ళకే పోయినా
సో ఫస్ట్ ప్రెగ్నెన్సీ కాబట్టి కొంచెం భయం కూడా ఉంటుంది కాబట్టి ఇంకా అదే చూడాలి. ఇంకా అప్డేట్స్ ఇస్తూనే ఉంటా నాకు వీలైనంత వరకు. సో ఈరోజో రేపో డెలివరీ ఇంకా తెలియదు. సో వాళ్ళు ఏమన్నారంటే మాకు వీలైనంత వరకు నువ్వు మంచిగా సపోర్ట్ చేస్తే నార్మల్ ట్రై చేస్తాం. సో ఒకవేళ బేబీకి అని నీకు కానీ ఏదన్నా ఇబ్బంది అవుతుందంటే మేము సడన్ సడన్గా ఇంకా సి సెక్షన్ అయితే చేయాల్సి ఉంటుంది. సో నువ్వు దేనికైనా ధైర్యంగా ఉండని అయితే చెప్పిర్రు. సో చూడాలి ఇంకా. సో నేను నా బేబీ హెల్తీగా ఉండాలి, అలాగే నార్మల్ అవ్వాలనేసి బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. Thank you.